ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. నమస్కారం మేషరాశి వారు, నమస్కారం మిత్రులారా, మీ అందరికీ మా జ్యోతిష్య కార్యక్రమానికి స్వాగతం. ఓ సూర్యదేవ, ఈ వీడియోను మొదట లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకునే వారిపై నీ కృపను సదా ఉంచు. వారి ఇంట ధనానికి ఎప్పటికీ లోటు రానీయకు. వారి ఇంటిపై సంతోషాల వర్షం కురిపించు. ఓ ప్రభు సూర్యదేవ, ఇదే నా ప్రార్థన. మీరు సూర్యుణ్ణి ఆరాధించే నిజమైన భక్తులైతే ఈ ప్రార్థనను మీ మనసులో జపించండి. ఈ రోజు సూర్యదేవుడి ఆశీస్సులతో మీ కష్టాలన్నీ తొలగిపోయి మీ జీవితంలో కొత్త వెలుగును నింపబడతాయి. అదృష్టం మీ వైపు తిరగబోతుంది. మీకు శుభ ఫలితాలు లభిస్తాయి. సూర్యదేవుడి కృపతో మీ ఇంటికి సుఖ సంతోషాల సంపదలు వచ్చి చేరతాయి. సూర్యదేవుని కృప మీరు మనసారా పొందాలనుకునే భక్తులందరూ కామెంట్ సెక్షన్ లో తప్పకుండా జై సూర్యనారాయణ అని రాయండి. పూర్తి విశ్వాసంతో ఈ వీడియోను చివరి వరకు చూడండి, ఎందుకంటే ఇది మీ జీవిత దిశను దశను రెండింటిని మార్చగలదు. మీ నమ్మకమే మీ అదృష్టాన్ని నిర్ణయిస్తుంది. ఈ రోజు మీకు ఎదురయ్యే ప్రతి సవాలు కూడా ఒక కొత్త అవకాశంగా మారబోతుంది. మీ మనసులో సూర్యదేవుడి పేరు జపిస్తూ ఈ రోజును మొదలు పెడితే మీకు ఎదురయ్యే ప్రతి అడ్డంకి కూడా తొలగిపోతుంది. ఈ వీడియో మీ జీవితాన్ని మార్చగల శక్తిని కలిగి ఉంటుంది. చూడండి మిత్రులారా, జీవితం ఎల్లప్పుడూ ఒకేలా ఉండదు. ఒక్కోసారి సూర్యుడి ప్రకాశవంతమైన వెలుగు ఉంటుంది, ఇంకొకసారి చీకటి గడియలు కూడా వస్తాయి. కానీ నిజమైన భక్తుడు తన కర్మలను నమ్మేవాడు, సూర్యదేవుడి ప్రకాశంపై విశ్వాసం ఉంచేవాడు. జీవితంలో ఎన్ని తుఫాన్లు వచ్చినా చివరికి ప్రకాశవంతమైన మార్గాన్ని చేరుకుంటాడు. మీ విశ్వం, మీ కష్టమే మిమ్మల్ని ముందుకు నడిపిస్తాయి. మీరు చీకటిలో నడుస్తున్నట్లు అనిపించినా సూర్యదేవుడి వెలుగు మీపై ప్రసరిస్తుంది. మీ ధైర్యం, ఆత్మవిశ్వాసం ఎప్పుడు తగ్గకుండా చూసుకోవాలి. అప్పుడే మీరు కష్టాల నుంచి పడగలుగుతారు. ఈ రోజు మీకు అలాంటి ప్రకాశాన్ని తీసుకొచ్చింది. ఈ రోజు మీ జీవితంలో అత్యంత ముఖ్యమైన అద్భుతమైన రోజుగా మార్చవచ్చు. ఎందుకంటే ఈ రోజు మీ జాతకంలో భగవాన్ సూర్యదేవ్, భగవాన్ శనిదేవ్, మాతా లక్ష్మి ఈ ముగ్గురి త్రిగుణాల కృప ఒకేసారి సక్రియమైంది. మీ జాతకంలో జరిగిన ఈ మార్పు మీ జీవితాన్ని శిఖరానికి చేర్చేలా ఉంటుందని తెలుసుకుంటే ఆశ్చర్యపోతారు. ఇది కేవలం గ్రహాల ప్రభావం మాత్రమే కాదు, మీ మంచి కర్మల ఫలితం. మీ జాతకంలో ఈ శుభయోగం ఏర్పడడం వల్ల మీరు ఊహించని విజయాలు సాధిస్తారు. మీ జీవితంలో ఎన్నో కొత్త అవకాశాలు, మార్పులు రాబోతున్నాయి. ఈ రోజు మీరు తీసుకునే చిన్న నిర్ణయం కూడా మీ భవిష్యత్తును ప్రభావితం చేస్తుంది. ఈ మార్పు అనుకోకుండా జరగలేదు. దీని వెనక మీ గత జన్మల మంచి కర్మలు మరియు మీ కష్టం, తపస్సు, మీ భక్తి ఫలమే ఉంటుంది. భగవాన్ శనిదేవ్ ఇప్పుడు మీపై ప్రసన్నులయ్యారు. శనిదేవుడు ప్రసన్నుడయ్యేటప్పుడు జీవితంలో ఆగిపోయిన పనులన్నీ వేగంగా పూర్తవుతాయి. ధన ద్వారాలు తెరుచుకుంటాయి. శత్రువులు నాశనమవుతారు. అదృష్టం తనంతట తానుగా మీ వైపు తిరుగుతుంది. శనిదేవుడు ఆశీస్సులతో మీ జీవితంలోని కష్టాలు తొలగి సుఖాలు వస్తాయి. మీరు ఎంత కష్టపడితే అంత మంచి ఫలితాలు పొందుతారు. మీ శత్రువులు కూడా మీ విజయాలను చూసి ఆశ్చర్యపోతారు. శనిదేవుని కృపతో మీ జీవితం కొత్త మలుపులు తీసుకుంటుంది. ఈ రోజు మీపై భగవాన్ కుబేర మహారాజ్ ప్రత్యేక దృష్టి కూడా ఉంది. కుబేరుడి కృప ఉన్న వ్యక్తికి ధనం వర్షంలా కురుస్తుంది. జీవితంలో డబ్బు ప్రవాహం మొదలవుతుంది. అది ఎప్పటికీ ఆగదు. మీ ఇంట్లో రాబోయే కాలంలో నోట్ల కట్టలు పేరుకుపోతాయని సంకేతాలు ఈ రోజు లభించాయి. మలుపును చేరుకుంటారు. కుబేరుడి ఆశీస్సులతో మీరు ఆర్థికంగా స్థిరపడతారు. మీ వ్యాపారం, ఉద్యోగంలో కూడా లాభాలైతే వస్తాయి. మీరు ఈ రోజు పెట్టే పెట్టుబడులు భవిష్యత్తులో మీకు మంచి ఫలితాలైతే ఇస్తాయి. ధనానికి సంబంధించిన మీ కలలన్నీ నిజమవుతాయి. చూడండి మిత్రులారా, మీ జాతకంలో మూడు ముఖ్యమైన స్థానాలు సక్రియమయ్యాయి. దీనివల్ల ధనలాభం కలగబోతుంది. మొదటిది, చాలా కాలంగా ఆగిపోయిన పాత డబ్బు మీకు అకస్మాత్తుగా చేరబోతుంది. ఇది పాత లావాదేవీల నుంచి, ప్రభుత్వ పథకాల నుంచి లేదా బీమా పథకాల ద్వారా మీకు రావచ్చు. రెండవది, పెట్టుబడులను సంబంధించిన గొప్ప అవకాశం మీకు లభించనుంది. ఒక చిన్న నిర్ణయం ద్వారా మీరు లక్షల రూపాయల లాభాన్ని పొందవచ్చు. మరియు మూడవది, లక్ష్మీమాత ఆశీస్సులతో ఈ రోజు మీ ఇంట్లో ఒక శుభవార్త వస్తుంది. ఇది మీ కుటుంబంలో ఆర్థిక స్థితిని పెంచుతుంది. మీరు ఊహించని విధంగా ధనం లభిస్తుంది. మీ డబ్బు మీ ఆర్థిక ఇబ్బందులను తొలగిస్తుంది. ఈ రోజు మీరు చేసే పెట్టుబడులు భవిష్యత్తులో మీకు మంచి లాభాలైతే ఇస్తాయి. లక్ష్మీమాత కృపతో మీ కుటుంబం సుఖ సంతోషాలతో ఉంటుంది. ప్రియమైన మిత్రులారా, ఇవన్నీ కేవలం సంకేతాలు మాత్రమే కాదు, ఈ రోజు నుంచి మీ జీవితంలోకి ప్రవేశించబోయే ఒక పెద్ద శుభవార్తకు సూచనలు. మీ రాశిలో ఇలాంటి యోగం ఏర్పడినప్పుడు మీ పాత సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, మానసిక ఒత్తిడి అన్ని సూర్యుని వెలుగులో కరిగిపోతాయి. మీ అదృష్ట రథం ఇప్పుడు కొత్త దిశలో దూసుకుపోతుంది. మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం మొదలవుతుంది. మీ కష్టాలన్నీ తొలగిపోయి మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. మీ భవిష్యత్తు ఇప్పుడు ప్రకాశవంతంగా ఉంటుంది. మీరు తీసుకునే ప్రతి అడుగు కూడా మీకు విజయాన్ని తెచ్చిపెడుతుంది. మీరు నిరుద్యోగులైతే ఈ రోజు మీకు ఒక పెద్ద ఉద్యోగ ఆఫర్ రావచ్చు. మీరు వ్యాపారులైతే ఈ రోజు చేసే వ్యాపారం మీకు అదృష్టాన్ని తెస్తుంది. ప్రియమైన మిత్రులారా, ఈ రోజు కేవలం భౌతిక సుఖాలు మాత్రమే కాదు, మానసిక ఆత్మిక సంతృప్తిని కూడా ఇస్తుంది. మీ మనసు ఇప్పుడు ప్రశాంతంగా ఉందని, గందరగోళాలతో నిండిన మీ మెదడులో ఇప్పుడు ఒక శాంతి తరంగం ప్రవహిస్తుందని సూచించే సంకేతాలు మీకు లభించవచ్చు. మీ జీవితంలో అదృష్టం, శాంతి రెండు వచ్చి చేరతాయి. ఈ రోజు మీకు లభించే ప్రతి అవకాశం మీ జీవితాన్ని మరింత మెరుగుపరుస్తుంది. మీ కష్టం, తపస్సు ఫలించి మీకు అన్ని విధాలుగా లాభం కలుగుతుంది. మీరు మానసికంగా కూడా బలంగా మారతారు. ఇది సాధారణ విషయం కాదు. ఇది మీరు సరైన మార్గంలో ఉన్నారనడానికి దైవిక సంకేతం. గత కొంతకాలంగా తమ జీవితంలో ఏమీ మంచి జరగదని భావిస్తున్న వారికి ఈ రోజు మీరు తీసుకునే ప్రతి నిర్ణయం మీకు మంచి చేస్తుంది. మిమ్మల్ని తక్కువ చేసి చూపించడానికి ప్రయత్నించిన వారే ఇప్పుడు మిమ్మల్ని ప్రశంసిస్తారు. మిమ్మల్ని సందేహించిన వారే ఇప్పుడు మీ ముందు తల వంచుతారు. అంతేకాదు, ఈ రోజు మీ ప్రేమ జీవితానికి కూడా చాలా ప్రత్యేకమైనది. మీరు మనస్ఫూర్తిగా ఎవరినైనా ప్రేమిస్తున్నట్లయితే ఈ రోజు వారు మీకు దగ్గర కావచ్చు. తప్పు అబద్ధాలన్నీ తొలగిపోతాయి. వారి బంధం గాలిలో వేలాడుతున్న వారికి ఇప్పుడు బంధం బలపడే యోగం ఉంది. లక్ష్మీమాత కుబేరుడి కృపతో ప్రేమలో స్థిరత్వం వస్తుంది. ఒంటరిగా ఉన్న వారి జీవితంలోకి ఒక ప్రత్యేక వ్యక్తి ప్రవేశించవచ్చు.
మీ ప్రేమ జీవితంలో కొత్త వెలుగులు నిండుతాయి. మీ సంబంధాలు మరింత బలపడతాయి. ఈ రోజు మీకు ఎదురయ్యే ప్రేమ విషయంలో కూడా శుభ ఫలితాలు లభిస్తాయి. మీ కోరికలన్నీ నెరవేరతాయి. ఇప్పుడు సూర్యదేవుడు మీకు ఇవ్వబోయే ఒక సంకేతం గురించి తెలుసుకుందాం. అది మీ చుట్టూ ఇంతకు ముందు ఎన్నడూ చూడని ఒక వస్తువు కనిపించడం. ఉదాహరణకు అకస్మాత్తుగా ఒక ఆలయంలో దీపం వెలుగుతుండడం మరియు పసుపు వస్త్రాలు ధరించిన వ్యక్తి మీ దగ్గరకు రావడం లేదా సూర్యకిరణాలు ఒక ప్రత్యేక సమయంలో మీపై పడడం. ఇవన్నీ మీ జీవితంలో చెడు అంతమైపోతుందనడానికి దైవిక సంకేతాలు. మీరు ఈ సంకేతాలను గమనిస్తే మీ అదృష్టం మేల్కొందని అర్థం. ఈ సంకేతాలు మీ జీవితంలో శుభ ఫలితాలు రాబోతున్నాయని సూచిస్తాయి. మీరు ధైర్యంగా ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగాలి. ఈ సంకేతాలు మీ జీవితంలో కొత్త అధ్యాయానికి నాంది పలుకుతుంది. ప్రియమైన మిత్రులారా, శనిదేవుని కృప ఉన్నప్పుడు మీ జీవితంలో ఒక పెద్ద ఇల్లు లేదా ఆస్తి రాబోతున్నట్లు అర్థం చేసుకోవాలి. మీరు ఎత్తులో ఉన్నట్లు, ఎగురుతున్నట్లు లేదా మెట్లు ఎక్కుతున్నట్లు కలలు కంటున్నట్లయితే మీరు ఇప్పుడు చాలా వేగంగా ఎదుగుతారని అర్థం. మీ కలలు నిజమవుతాయి, మీ కోరికలు నెరవేరతాయి. శనిదేవుడి ఆశీస్సులతో మీరు ఆర్థికంగా, సామాజికంగా ఎదుగుతారు. మీ జీవితంలో అన్ని కష్టాలు తొలగిపోతాయి. మీరు సుఖ సంతోషాలతో ఉంటారు. మీ భవిష్యత్తు ప్రకాశవంతంగా ఉంటుంది. ఈ వీడియోను మొదటి నుంచి చివరి వరకు చూస్తున్న భక్తులందరికీ నా విన్నపం, దీనిని నిర్లక్ష్యం చేయవద్దు. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో చెప్పిన విషయాలు మీ జీవితాన్ని మార్చగలవు. మీ స్నేహితులు, బంధువులతో ఈ వీడియోను పంచుకోండి. ఈ వీడియోను చూసి మీరు పొందే ఆశీస్సులు ఇతరులకు కూడా లభిస్తాయి. మీరు ఈ వీడియోను ఎంత ఎక్కువ మందికి పంపిస్తే మీకు అంత మంచి జరుగుతుంది. మీరు ఈ వీడియోలో చెప్పిన విషయాలను విశ్వసిస్తే తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. చూడండి మిత్రులారా, జీవితంలో ఒక పెద్ద మార్పు రాబోతున్నప్పుడు విశ్వం ముందుగా మీకు సంకేతాలు పంపడం మొదలు పెడుతుంది. ఈ సంకేతాలను అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. ఈ రోజు మీ జాతకంలో ఏర్పడిన ఈ శుభయోగం కేవలం ఒక యాదృచ్ఛికం కాదు, విశ్వం యొక్క ఒక దివ్య ప్రణాళికలలో భాగం. భగవాన్ సూర్యదేవ్ మీ అదృష్టాన్ని సక్రియం చేస్తారు. భగవాన్ శనిదేవ్ మీ కర్మలకు ఫలం ఇవ్వడం మొదలు పెట్టారు. లక్ష్మీమాత మీ ఇంటికి నడుచుకుంటూ వస్తున్నారు. ఇలాంటి సమయంలో మీరు జాగ్రత్తగా ఉండకపోతే ఈ అవకాశం చేజారిపోవచ్చు. ఈ అద్భుతమైన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మీ కర్మలు, భక్తి కారణంగా ఈ అవకాశం మీకు లభించింది. ఇప్పుడు మీరు మీ భవిష్యత్తును మార్చుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ శుభ సమయాన్ని మీరు నిర్లక్ష్యం చేయకూడదు. ప్రియమైన మిత్రులారా, ఈ రోజు మీ రెండు ముఖ్యమైన జాగ్రత్తలు పాటించండి. మొదటిది, ఈ రోజు ఏ రకమైన అహంకారం లేదా గర్వం మీ జీవితంలోకి రాకూడదు. ఈ రోజు మీకు ఎంత పెద్ద శుభవార్త వచ్చినా, ఎంత పెద్ద డబ్బు చేతికి వచ్చినా వినయాన్ని పాటించండి. ఇది మీకు తదుపరి మార్గాన్ని తెస్తుంది. అహంకారంతో ఇతరులను తక్కువ చేసే వారిపై సూర్యదేవుడు కోప్పడతాడు. రెండవ ముఖ్యమైన విషయం, ఈ రోజు మీ వ్యక్తిగత జీవిత రహస్యాలను ఎవ్వరికీ చెప్పవద్దు. అది మీ ప్రేమ జీవితం కావచ్చు, మీ ప్రణాళిక కావచ్చు, ఏదైనా పెద్ద పెట్టుబడి కావచ్చు, లేదా భవిష్యత్తు కోసం చేస్తున్న ఏదైనా తయారీ కావచ్చు. ఈ విషయాలన్నిటినీ మీ మనసులోనే ఉంచుకోవాలి. నల్ల కన్నులు అనగా దుష్ట శక్తులు ఎక్కువగా మెరిసే వస్తువుల మీదే పడతాయి. అందుకే ఈ రోజు నిశ్శబ్దంగా ఉండడం, ప్రశాంతంగా ఉండడం, భగవంతుని మంత్రాలను జపించడం మీకు అత్యంత శుభప్రదం. ఈ జాగ్రత్తలు పాటించడం వల్ల మీరు మీ విజయాన్ని మరింత పటిష్టం చేసుకుంటారు. మీ వినయం మీకు మరింత లాభాలను తెస్తుంది. మీ రహస్యాలను మీ మనసులోనే ఉంచుకోవడం ద్వారా మీరు చెడు దృష్టి నుండి దూరంగా ఉంటారు. ఇప్పుడు ఈ రోజు మీకు లభించబోయే మూడు అద్భుతమైన సంకేతాల గురించి తెలుసుకుందాం. మొదటి సంకేతం, ఈ రోజు మీరు కలలో వెలుగుతున్న దీపం దగ్గర నిలబడినట్లు లేదా గుడిలోకి వెళుతున్నట్లు చూడవచ్చు. ఇది మీ పాపాలు అంతమై పుణ్యం ఉదయించిందని సూచిస్తుంది. మరియు రెండవ సంకేతం, అకస్మాత్తుగా ఒక పాత స్నేహితుడు లేదా బంధువు మీకు ఫోన్ చేసి శుభవార్త చెప్పవచ్చు లేదా మీ అదృష్టానికి మార్గం తెరిచే ఒక ప్రతిపాదన ఇవ్వచ్చు. మరియు మూడవ సంకేతం, ఈ రోజు మీ ఇంటి చుట్టూ పక్షుల కిలకిల రావాలు అసాధారణంగా ఎక్కువగా ఉండవచ్చు లేదా కుక్క లేదా పిల్లి వంటి ఏదైనా జంతువు పదే పదే మీ వైపు చూస్తూ ఏదైనా సూచించవచ్చు. ఇవన్నీ మీ చుట్టూ దైవిక శక్తి పనిచేస్తుందని సూచించే సంకేతాలు. మీరు ఈ సంకేతాలను గమనిస్తే మీ జీవితంలో శుభ ఫలితాలు రాబోతున్నాయని అర్థం. ఈ సంకేతాలు మీ జీవితంలోకి అద్భుతాన్ని తెస్తాయి. మీ చుట్టూ జరిగే ఈ మార్పులను గమనించి మీరు సంతోషపడాలి. ఇప్పుడు ఈ రోజు అత్యంత ముఖ్యమైన యోగం గురించి మాట్లాడుకుందాం. ఇదే త్రిగ్రహ యోగం. ఇందులో సూర్యదేవ్, శనిదేవ్, మాతా లక్ష్మి ఒకేసారి సక్రియమే అవుతారు. ఈ యోగం ఏర్పడినప్పుడు మనిషి యొక్క నిద్రపోయి అదృష్టం మేల్కొంటుంది. సంవత్సరాల తరబడి ఆగిపోయిన పనులు ఒక క్షణంలో పూర్తవుతాయి. నా జీవితంలో ఒక అద్భుతం జరిగితే బాగుండు అని మీరు ఎప్పుడైనా అనుకుంటే ఈ రోజే ఆ రోజు. ఈ అద్భుతమైన యోగం మీ జీవితంలో ఒక పెద్ద మార్పును తీసుకొస్తుంది. మీ కోరికలన్నీ నెరవేరుతాయి. ఈ యోగం కారణంగా మీకు అదృష్టం, సంపద మరియు సంతోషం లభిస్తాయి. మీరు ఆశించిన ఫలితాలన్నీ ఈ రోజు లభిస్తాయి. భగవాన్ కుబేర్ మహారాజ్ కృప కూడా మీపై ఉంటుంది. కుబేరుడు సమస్త లోకాల ధనానికి అధిపతి. ఆయన ఒక వ్యక్తిపై ప్రసన్నుడైనప్పుడు ఆ వ్యక్తికి కేవలం ధనం మాత్రమే కాదు, తెలివి, వ్యాపార నైపుణ్యం, మంచి మాట తీరు కూడా లభిస్తాయి. ఈ రోజు మీరు మాట్లాడే మాటలు ఇతరులను ప్రభావితం చేస్తాయి. ఈ రోజు మీరు తీసుకునే నిర్ణయం రాబోయే అనేక సంవత్సరాల పాటు మీకు లాభం ఇస్తుంది. కుబేరుడి ఆశీస్సులతో మీరు ఆర్థికంగా స్థిరపడతారు. మీ వ్యాపార నైపుణ్యం పెరుగుతుంది. మీ నిర్ణయాలు మీకు మంచి లాభాలను తెస్తాయి. మీ మాట తీరు ఇతరులను ఆకర్షిస్తుంది. మీ జీవితంలో ధనం, తెలివి రెండు వచ్చి చేరతాయి. ప్రియమైన మిత్రులారా, ఇప్పుడు ఈ రోజు మీకు మూడు మూలాల నుంచి ధనం ఎలా వర్షిస్తుందో చూద్దాం. మొదటిది, మీరు ఏదైనా ఆన్లైన్ పని, సోషల్ మీడియా లేదా బ్లాగింగ్ లో ఉన్నట్లయితే ఈ రోజు ఒక వైరల్ క్షణం యోగం ఉంది. దీనివల్ల మీకు అకస్మాత్తుగా పెద్ద ఆదాయం రావచ్చు. మరియు రెండవది, ప్రభుత్వ లాభం, పథకం లేదా పాత పొదుపు నుంచి మీకు ధనం లభించే బలమైన యోగాలున్నాయి. ఈ డబ్బు అకస్మాత్తుగా వస్తుంది, మీ చాలా పనులను పూర్తి చేస్తుంది. మరియు మూడవది, ఏదైనా మతపరమైన వేడుక లేదా ఇంటి పూజల నుంచి వచ్చే పుణ్యం మీ జీవితంలోకి లక్ష్మిని ఆకర్షిస్తుంది. ప్రతిరోజు దీపం వెలిగించే, ఆకలితో ఉన్న వారికి ఖాళీ చేతులతో పంపని స్త్రీలను గౌరవించే ఇళ్లల్లోనే లక్ష్మీమాత నివసిస్తారు. ఈ రోజు మీకు అకస్మాత్తుగా ధనలాభం కలుగుతుంది. మీ ఆన్లైన్ పనిలో కూడా మంచి ఆదాయం వస్తుంది. ప్రభుత్వ పథకాల ద్వారా మీకు ధనం లభిస్తుంది. మీరు ధర్మబద్ధమైన జీవితాన్ని గడిపితే లక్ష్మీమాత ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉంటాయి. ఇంకో విషయం తెలుసుకోండి, మిమ్మల్ని ఎగతాళి చేసిన, మీ కష్టాన్ని అపహాస్యం చేసిన, మిమ్మల్ని తక్కువ చేసి ముందుకు వెళ్లాలనుకున్న వారి అహంకారం ఈ రోజు తరువాత అంతమవుతుంది. మీ జీవితంలో రాబోయే విజయం ఎంత ప్రకాశవంతంగా ఉంటుందంటే దాని వెలుగులో మీ ప్రత్యర్థులు తమ ఉనికినే మర్చిపోతారు. మీ విజయం మీ శత్రువులను ఆశ్చర్యపరుస్తుంది. మీరు ఎంత కష్టపడతారో దానికి ఫలితం లభిస్తుంది. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీ జీవితంలో కొత్త ఆదాయం మొదలవుతుంది. మీరు సాధించిన విజయం చూసి అందరూ ఆశ్చర్యపోతారు. మీరు విద్యార్థులై పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నా లేదా ఏదైనా ఇంటర్వ్యూ గురించి ఆందోళన చెందుతున్నట్లయితే వినండి. ఈ రోజు మీకు ఆత్మవిశ్వాసం, మనోబలం లభిస్తుంది. ఈ రోజు మీరు చదివినది ఎక్కువ కాలం గుర్తుంటుంది. ఏదైనా ఇంటర్వ్యూ, మీటింగ్ లేదా పరీక్షకు వెళ్లే ముందు ఓం గృణి సూర్యాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించి వెళ్ళండి. విజయం మీ కాళ్లకు మొక్కుతుంది. సూర్యదేవుని ఆశీస్సులతో మీరు పరీక్షలలో, ఇంటర్వ్యూలలో విజయం సాధిస్తారు. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీరు తీసుకునే ప్రతి నిర్ణయం మీకు మంచి చేస్తుంది. మీరు చదువులో మంచి ఫలితాలను పొందుతారు. మిత్రులారా, ఈ రోజు మీరు ఒక మలుపులో ఉన్నారు. ఇక్కడి నుంచి వెనక్కి వెళ్లి దుఃఖంలో చిక్కుకుపోవచ్చు, లేదా ముందుకు వెళ్లి మీరు ప్రకాశవంతమైన అదృష్టాన్ని ఆలింగనం చేసుకోవచ్చు. ఈ నిర్ణయం మీదే. మీ కోసం, మీ కుటుంబం కోసం, మీ తల్లిదండ్రుల సంతోషం కోసం ఏదైనా పెద్దది చేయాలని మీరు నిర్ణయించుకుంటే ఈ రోజే ఆ మొదటి అడుగు వెయ్యండి. మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంటుంది. మీరు తీసుకునే నిర్ణయమే మీ జీవితాన్ని మార్చగలదు. ధైర్యంగా, ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. మీ కష్టానికి, మీ భక్తికి తప్పకుండా మంచి ఫలితాలు లభిస్తాయి. సూర్యదేవుని నిజమైన మనసుతో, భక్తితో నమ్మే వారంతా కామెంట్ సెక్షన్ లో తప్పకుండా జై భగవాన్ లేదా సూర్యనారాయణ దేవ్ అని రాయండి. ఈ శుభదినం తమకు బహుమతి ఇవ్వాలని నిజంగా కోరుకునే వారంతా ఈ వీడియోను ఇప్పుడే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ విశ్వాసమే మీకు విజయాన్ని తెచ్చి పెడుతుంది. ఈ రోజు మీరు సూర్యదేవుడిని ఎంతగా ఆరాధిస్తే మీకు అంత మంచి జరుగుతుంది. మీ భక్తి, మీ నమ్మకానికి తప్పకుండా ఫలితం ఉంటుంది. ఈ వీడియోలో చెప్పిన విషయాలు మీకు మంచి చేస్తాయి. సూర్యదేవుడు కరుణించినప్పుడు ఆయన కాంతి మొదట మీ మనసులోని చీకటిని అంతం చేస్తుంది. ఆయన మీకు ఉత్సాహాన్ని, ప్రేరణను, మిమ్మల్ని ఆపకుండా చేసే శక్తిని ఇస్తారు. ఈ రోజు సూర్యుడి ఈ కాంతి మీ రాశి వారికి సంవత్సరాల తరబడి మూతపడిన ద్వారాలను తెరవబోతుంది. ఇంతవరకు మీ నుంచి లాగేసుకున్న అవకాశాలు ఈ రోజు మీ తలుపు తట్టడానికి వస్తున్నాయి. సూర్యదేవుని కృపతో మీ జీవితం కొత్త వెలుగులు నింపుతుంది. మీలోని ప్రతికూల ఆలోచనలన్నీ తొలగిపోయి సానుకూలత నిండుతుంది. మీరు ఆత్మవిశ్వాసంతో, ధైర్యంతో ముందుకు సాగాలి. మీ కలలన్నీ నిజమవుతాయి. ప్రియమైన మిత్రులారా, తమ జాతకంలో ఈ మార్పు నిజంగా జరిగిందా లేదా అని ఆలోచిస్తున్న వారికి ఈ రోజు ఒక సంకేతం తప్పకుండా లభిస్తుంది.
అది ఒక పాత పరిచయస్తుడి నుండి అకస్మాత్తుగా ఫోన్ రావడం కావచ్చు. తెలియని వ్యక్తి మీకు సహాయం చేయవచ్చు, లేదా మీ మనసులో ఇది నిజంగా ఒక అద్భుతం అనే భావన కలిగించే ఒక యాదృచ్ఛిక సంఘటన జరగవచ్చు. ఇదే విశ్వం యొక్క సంకేతం. ఇప్పుడు అది మీతో ఉందని ఈ సంకేతాలను గమనిస్తే మీ అదృష్టం మేల్కొంటుందని అర్థం. ఈ సంకేతాలు మీ జీవితంలో శుభ ఫలితాలు రాబోతున్నాయని సూచిస్తాయి. మీరు ధైర్యంగా ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగాలి. ఈ సంకేతాలు మీ జీవితంలో కొత్త అధ్యాయానికి నాంది పలుకుతుంది. ఇప్పుడు అతిపెద్ద శుభవార్త గురించి మాట్లాడుకుందాం. మాతా లక్ష్మి ప్రత్యేక దృష్టి ఈ రోజు మీ ఇంటికి ఈశాన్య దిశలో సక్రియంగా ఉంది. మీరు ఈ దిశలో దీపం వెలిగించి పూజ చేసి లేదా ఏదైనా తీపి పదార్థాన్ని సమర్పిస్తే ఈ రోజు నుంచి మీ ఇంట్లో లక్ష్మి శాశ్వతంగా నివసించడం మొదలవుతుంది. ఈశాన్య దిశలో పూజ చేయడం ద్వారా మీరు లక్ష్మీమాత ఆశీస్సులను పొందుతారు. లక్ష్మీమాత కృపతో మీ ఇంట ధనానికి ఎప్పటికీ లోటు రాదు. మీ కుటుంబం సుఖ సంతోషాలతో ఉంటుంది. మీరు ఈ రోజు చేసే చిన్న పని కూడా మీకు పెద్ద లాభాలైతే తెస్తుంది. అందుకే ఈ రోజు మీరు మూడు పనులు అస్సలు చేయకూడదు. మొదటిది, ఎవ్వరిని అవమానించకూడదు. రెండవది, ఆకలితో ఉన్న వారికి ఖాళీ చేతులతో పంపకూడదు. మరియు మూడవది, ఈ రోజు ఏ మహిళను అపశబ్దాలు అనకూడదు. ఎందుకంటే ఈ రోజు మీరు చేసే పనికి ఫలితం అనేక రెట్లు పెరిగి తిరిగి వస్తుంది. ఈ జాగ్రత్తలు పాటించడం వల్ల మీకు మంచి జరుగుతుంది. మీరు ఇతరులను గౌరవిస్తే మీకు కూడా గౌరవం లభిస్తుంది. ఆకలితో ఉన్న వారికి సహాయం చేయడం వల్ల పుణ్యం వస్తుంది. మహిళలను గౌరవించడం ద్వారా లక్ష్మీమాత ఆశీస్సులు లభిస్తాయి. ఈ రోజు మీరు మంచి పనులు చేస్తే మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. భగవాన్ శనిదేవుని గురించి చెప్పాలంటే ఈ రోజు ఆయన మీ కర్మల ఫలం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రత్యేకంగా ఈ రోజు శనిదేవుడు మీ అంతర్గత మార్పుకు సాక్షిగా ఉన్నారు. మీరు ఎలా ఆలోచిస్తున్నారో అలాగే జరుగుతుంది. మీరు మనసులో ప్రతికూలతను చోటు చేస్తే అది వెంటనే నిజం కావచ్చు. కానీ నేను ఇప్పుడు విజయం సాధిస్తాను, మా ఇంట్లో సంతోషం ఉంటుంది, నా కష్టం ఫలించబోతుంది అని మీరు ఆలోచిస్తే శనిదేవుడు అదే క్షణంలో దానిని ఆమోదించి మీ అదృష్టంలో రాసేస్తారు. మీ ఆలోచనే మీ భవిష్యత్తును నిర్ణయిస్తుంది. మీరు సానుకూల ఆలోచనతో ఉంటే శనిదేవుడు మీకు మంచి ఫలితాలు ఇస్తారు. మీరు ప్రతికూల ఆలోచనలతో ఉంటే మీకు చెడు జరగవచ్చు. కనుక సానుకూలతతో ముందుకు సాగండి. ఈ రోజు మీకు మూడు వస్తువులు శుభఫలం ఇస్తాయని కూడా మీరు తెలుసుకోవాలి. పసుపు పండు, వెండి నాణెం, నల్ల నువ్వులు. మీరు ఈ మూడు వస్తువులను సూర్యదేవ్, శనిదేవ్, లక్ష్మీమాతకు సమర్పిస్తే అవి మీ జీవితం నుంచి దరిద్రం, దురదృష్టం, దుఃఖాలను వేళ్లతో సహా తొలగిస్తాయి. ఈ వస్తువులను సమర్పించడం ద్వారా మీరు దైవిక శక్తిని ఆకర్షిస్తారు. ఈ వస్తువులు మీ జీవితంలో శుభ ఫలితాలు తెస్తాయి. మీరు ఈ రోజు ఈ వస్తువులను దైవాలకు సమర్పించి ఆశీస్సులు పొందండి. మీ జీవితం కొత్త వెలుగులు నింపుతుంది. మీకు ఒక పెద్ద ఒప్పందం లేదా ప్రతిపాదన లభించవచ్చు. మరియు మీరు భోజనం చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. నిర్లక్ష్యం ఆరోగ్య సమస్యలను దారితీస్తుంది. కార్యాలయంలో లేదా వ్యాపారంలో చేసే ఏదైనా పొరపాటు ఈ రోజు ఆర్థిక నష్టానికి కారణం కావచ్చు. మీలో ఉన్న అదనపు శక్తి వల్ల ఈ రోజు మీరు మీ చుట్టూ ఉన్న వారిని ఏదైనా కార్యక్రమంలో పాల్గొనేలా ప్రోత్సహించడానికి ప్రేరేపించబడతాయి. మీ ప్రియమైన వారితో కలిసి తిరిగే అవకాశాలు లభిస్తాయి. ఆ క్షణాన్ని పూర్తి ప్రేమతో గడపండి. మీరు మీ ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మీ పనిలో కూడా జాగ్రత్తగా ఉండాలి. మీరు మీ ప్రియమైన వారితో కలిసి సమయం గడపడం వల్ల మీరు సంతోషంగా ఉంటారు. ఈ రోజు మీరు మీ చుట్టూ ఉన్న వారిని ప్రేరణగా నిలుస్తారు. మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి ఒక అత్యంత సంతోషకరమైన వార్త వినే అవకాశాలు కూడా లభించవచ్చు. మేషరాశి వారు ఎల్లప్పుడూ ఆయురారోగ్యాలతో ఆనందంగా అష్టైశ్వర్యాలతో ఉండాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.